अच्छे तो माली नहीं लगाएं अकेले तो चला अकेले लगाने पर तो नहीं पड़ेगा बाबू तो डे ये ये निकाय जिला इंच पाँच 어케 써? 따라오세요. ఉన్నారు కాబట్టి నిన్న ముఖ్యమంత్రి గారి పర్యటనలో కొన్ని నిర్ణయాలు అధికారులకి ప్రజాప్రతినిధులతో ఎయిర్పోర్ట్లో రివ్యూ చేసి ముఖ్యమైన కొన్ని నిర్ణయాలు నేను తీసుకోవడం జరిగింది కొత్త కలెక్టర్ గారికి కొత్త కమిషనర్కి అందరికీ కూడా నేను ఆదేశాలు ఇవ్వడం జరిగింది ముఖ్యమంత్రి గారు పంచగ్రామాల సమస్య ఇమ్మీడియట్గా పరిష్కరించే దిశగా ఒక ఎజెండా తయారు చేసుకుని ఆయన దగ్గరికి రమ్మంటం జరిగింది ప్రజాప్రతినిధుల్ని అధికారుల్ని అలాగే తాడి తరలింపు మీద కూడా ఒక నిర్ణయం తీసుకున్నాం చాలా ఆనందదాయకంగా మా నియోజకవర్గంలో ఎప్పటి నుంచే పెండింగ్లో ఉన్న రెండు ఇష్యూసులు నిన్న తీసుకున్న ఎజెండాలో పెట్టడం దాన్ని ముందు మాతో కూర్చుని ఇంపార్టెంట్ విషయం ఈ జిల్లా ఎంతో మా ఎన్డీఏ కూటమిని ఆదరించిన ఉమ్మడి విశాఖ జిల్లాలో తీసుకోవాల్సిన ప్రాజెక్టుల మీద ఎక్కడెక్కడ ఫ్లైఓవర్స్ కావాలి ఎక్కడెక్కడ అండర్గ్రౌండ్ డ్రైనేజీ కావాలి గ్రౌండ్ కరెంటు అలాగే రోడ్లు విస్తరణ భోగాపురం ఎయిర్పోర్ట్ కానీ మెట్రెక్లో పదివేల కోట్లు టర్న్ ఉన్న దాన్ని ముప్పై కోట్లు చేసి పేద ప్రజలు కూడా వైద్య పరికరాలు అందించే విషయంలో కానీ అన్ని విషయాలు కూడా ఉత్తరాంధ్ర సుజన స్రావంతి కంప్లీట్ చేయటం టైంబార్డ్ ప్రోగ్రాంగా పెట్టి విశాఖ జిల్లాకి అనకాబాద్ జిల్లాకి తాగునీరు సాగునీరు ఇరవై నాలుగు గంటలు కూడా మా మహిళలకి కుళాయి ఓపెన్ చేస్తే ఇరవై నాలుగు గంటలు నీరు వచ్చే విధంగా ఒక సంవత్సరంలో అందిస్తామని కూడా నేను మాట్లాడడం జరిగింది ఎన్నో బహత్తరమైన కార్యక్రమాలు నేను నిర్ణయం చేశారు మరి ముఖ్యమంత్రి గారికి ఈ జిల్లా పట్ల ఉన్న ప్రేమకి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ముఖ్యంగా మేము ఆనందపడే విషయం ఏంటంటే సమాజాలం మధ్య గ్రామాల సమస్య తాడి గ్రామం తరలింపు ఇవన్నీ కూడా మాకు నచ్చిన విషయాలు కాబట్టి మేము కోరుకునే విషయాలు కాబట్టి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తాం పెరిగిన రేట్ల దృష్ట్యా ఒక నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా కందిపప్పు కానీ రైస్ కానీ రైస్ కానీ తక్కువ ధరకి మార్కెట్ యార్డ్ ద్వారా సరఫరా చేయాలని చెప్పి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుని నిన్న ప్రారంభించడం జరిగింది మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ వారి వారి నియోజకవర్గాల్లో నిన్న ప్రారంభించడం నిన్న ముఖ్యమంత్రి గారు విశాఖ జిల్లా పర్యటన వల్ల మేము మా నియోజవర్గంలో కూడా ఉండటం వల్ల ఆయన పరిశీలన ఈరోజు ప్రారంభించడం జరిగింది మరి కందిపప్పు కేజీ నూట అరవై రూపాయలకి రైస్ నలభై ఎనిమిది రూపాయలు మామూలు రైస్ నలభై తొమ్మిది రూపాయలు కేజీకి ఇవ్వటం ఎవరైతే పేదవారు ఉన్నారో మధ్యతరగతి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి కనీసం కందిపప్పు మీద ఒక ఇరవై రూపాయలు రైస్ మీద పది నుంచి పదిహేను రూపాయలు మార్చి నుండే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటం నాణ్యమైన తోకంలో తప్పులు లేకుండా నాణ్యమైన రైసు కందిపప్పు ఇచ్చి ప్రజలను ఆదుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి తీసుకున్న ఈ మంచి నిర్ణయానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి మార్కెట్ యార్డ్ ద్వారా మేము చేస్తున్న ఈ సరఫరాని సద్వినియోగం చేసుకోమని చెప్పి పిలుపునిస్తా